మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
సీనన్న, ఏంటి మీరు ఇక్కడ ఉన్నారు?
ఇది నా దగ్గర ఒకప్పుడు పనిచేసిన అసిస్టెంట్ ఒక ఫోర్జరీ చెక్కులు నా మీద పెట్టి చాలా మటుకు చెక్కుల్ని థెఫ్ట్ చేసి ఆ చెక్ మీద వన్ ల్యాక్ చెక్ని ముందు త్రీ యాడ్ చేసి థర్టీ వన్ ల్యాక్స్ మనం ఇవ్వాలని చెప్పి ఒక దీన్ని మిస్చీఫ్ చేస్తున్నాడు. రోజు ఫోన్స్లో హెరాస్ చేసి డిస్టర్బ్ చేస్తున్నాడు. సో he put a case on my in court. So దాని నిమిత్తమే ఇప్పుడు సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సిఐ గారికి మొత్తం అంతకు చెప్పాను, ఇలాగ నా దగ్గర పనిచేసిన వాడు ఇలాగ నన్ను మిస్చీఫ్ చేసి ఇలా ఫోర్జరీలు చేసి చెక్ మీద ఇంత డిమాండ్ చేస్తున్నాడు సో అని చెప్పి నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సిఐ గారి కంప్లైంట్ అంతా చూసి ఆయన దర్యాప్తు కోసం ఆయన ఒప్పుకున్నారు. So now he given this ఈ ఎక్నాలజ్మెంట్ కూడా ఇచ్చారు. సో సిఐ గారికి ఇప్పుడు కంప్లైంట్ చేయడం జరిగింది ఈ చెక్ బౌన్స్ నిమిత్తం.
అంటే ఎప్పుడు జరిగింది ఇది?
ఇది అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ బిఫోర్ నా దగ్గర పనిచేసేవాడు, అప్పుడు నాకు తెలీదు. అప్పుడు రీసెంట్గా చూస్తే కోర్టు నుంచి సమన్లు వచ్చేసరికి ఏంటి చెక్ ఏంటి ఏంటి నాకు అర్థం కాలే. అప్పుడు ఆ టైంలో నేను థర్టీ వన్ ల్యాక్స్ అంటే అప్పుడు నాకు అంత స్తోమత లేదు, అంత ఇది లేదు. ఆ థర్టీ వన్ ల్యాక్స్ ఎలా వచ్చింది ఏంటి ఎవరికి ఇచ్చాననే దీంట్లో గో త్రూ మా లాయర్ ద్వారా నేను ఇప్పుడు కేసు దగ్గరికి వెళ్తే so he told me that first ముందు కంప్లైంట్ సీఏ గారికి ఇచ్చారట. సీఏ గారికి ఇచ్చినాక సీఏ గారు ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ ఒప్పుకున్నారు sir. So I'm very happy. So acknowledgement ఇచ్చారు. దానికోసమే ఇక్కడ స్టేషన్కి వచ్చి కంప్లైంట్.
అంటే మీ సంతకం ఫోర్జరీ చేశారు మీ దగ్గర పనిచేసిన అమౌంట్.
సంతకం కాదు, అమౌంట్. నేను అది వేరే అమౌంట్ వన్ ల్యాక్ ఇస్తే దాన్ని థర్టీ వన్ ల్యాక్స్ చేసేసి now he's demanding thirty one lakhs నా దగ్గర నుంచి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
ఇది మీకు ఎప్పుడు తెలిసింది అంటే ఈ విషయం రీసెంట్గా?
రీసెంట్గా నాకు ఒక సిక్స్ సెవెన్ మంత్స్ బిఫోర్ తెలిసింది.
Six seven months.
Yeah,
అంటే అప్పటిదాకా రాకుండా ఇప్పుడు సడన్గా వచ్చారు ఈరోజు స్టేషన్కి.
అదే నాకు దానికోసమే నేను సీఏ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో నాకు తెలిసి ఏమీ జరగలేదు.
ఓకే.
సో అప్పుడు ముందు అప్పుడు ఉన్నప్పుడు నా దగ్గర ఈ దొంగ ఈ ప్రామిసరీ నోట్లు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తీసుకుంటాం కదా, అమౌంట్లు తీసుకునేటప్పుడు ఆ ప్రామిసరీ నోట్లు వాడికే చెప్పి తీసుకోరా అని చెప్పేవాడిని. సో అది ఆడి దగ్గర పెట్టుకొని అది ఇప్పుడు వన్ ల్యాక్ని thirty one lakhs with the help of ఎవరో ఉంటారు కదా, వాడి దగ్గర బాగానే డబ్బులు ఉంటాయి ఇస్తాడు అని చెప్పేసి అలా ప్రొవోక్ చేయడం వల్ల is trying to get money from me.
మీ దగ్గర పనిచేస్తున్నా అంటే ఆ పర్సన్ ఇప్పుడు పిలిపించారా ఇక్కడికి?
లేదండి, పిలిపించలేదు. ఇంకా నా దర్యాప్తు చేస్తారు,
ఇప్పుడు మీట్ అవ్వాలా మీరు మళ్ళీ?
మీట్ అవ్వాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.